హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. మీరు చూస్తున్నారు JBABUFARMS2. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళే ముందు వీడియోకి ఒక లైక్ చేసి వీడియోని సబ్స్క్రైబ్ చేసుకుని పెట్టుకోండి. అలాగే బెల్ ఐకాన్ కూడా ఆన్లో ఉంచుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఒక రెండు పట్టాపుంజులు, ఒక కన్నెపెట్ట, మూడైతే బల్క్ సేల్గా పెడతాను. మూడు కలిపి అయితే నేను ఇస్తాను. మూడు మంచి వాటాలు, మంచి షేపులు ఉంటాయి. ఇక్కడ కనిపించేది ఇది నెవులు పెంగళ. దీని హైటు 23 ఉంటుంది, వెయిట్ 3 కేజీలు ఉంటుంది. లైట్గా కొంచెం బలం తక్కువ ఉంటుంది, సంవత్సరం వయసు ఉంటుంది. ఓకేనా? ఇంకా కోడిపిల్ల మాత్రం చాలా అంటే చాలా మంచిది. మీకు వీడియోలో చాలా బాగుంటుంది. ఇంకా రెండోది వచ్చేసి ఇది నెవులు పింగళనే, ఇది తెల్ల నెవులు పింగళ. ఇది లైట్గా తోక సజ్జలో ఉంది ఫ్రెండ్స్. నేను ఉన్నది ఉన్నట్టు చెప్తాను, తోక అయితే సజ్జలో ఉంది. నీకు వీడియో వాకింగ్ వీడియో పెట్టాను, చూసుకోవచ్చు. ఇక దీని హైట్ వచ్చేసి ఇది 22 ఉంటుంది. ఇది దీని వెయిట్ వచ్చేసి 3 కేజీలు ఉంటుంది. వయసు 10 నెలలు 11 నెలలు ఉంటుంది. అంతకుమించి అయితే ఎక్కువ ఉండదు. చాలా అంటే చాలా మంచి, రెండుటికి రెండే, ఏది తీసేసక్కర్లేదు. ఓకేనా? నేను రీజనబుల్ రేటే చెప్తాను. ఇంకా మూడోది వచ్చేసి ఇది కన్నెపెట్ట. ఇక్కడ కనిపించేది డేగపెట్ట, కన్నెపెట్ట. మంచి షేప్ ఉంటుంది, రిచ్ వాటం. దీని హైట్ వచ్చేసి 21 ఉంటుంది. వెయిట్ 2.5 పావుకు 3 అటు ఉంటుంది. అంతకుమించి అయితే ఎక్కువ ఉండదు. ఒక నెలలో గుడ్లకు వచ్చింది, ఉన్నది నుండి చెప్తాను నేను. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా దీని వయసు వచ్చేసి 8 నెలలు ఉంటుంది. ఇంకా ఆ రెండు పట్టాపుంజులు, ఈ కన్నెపెట్ట మూడిట్ల ధర చూసుకుంటే మూడు కలిపి 15,000గా చెప్తున్నాను. అదైతే ఫిక్స్డ్ కాస్టు. నేనైతే చాలా అంటే చాలా రీజనబుల్ రేట్ చెప్పిన. కోళ్ళు సేల్ అయిపోతే నెంబర్ తీసేస్తాను, నెంబర్ లేదంటే కోళ్ళు సేల్ అయిపోయినట్టే. ఎవరైతే ముందుగా కాల్ చేస్తారో వాళ్ళకైతే ఇవ్వడం జరుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? మా యొక్క అడ్రస్ తెలంగాణ స్టేట్, ఖమ్మం డిస్టిక్, సత్తుపల్లి. అలాగే ట్రాన్స్పోర్టేషన్కి వస్తే మినిమం సిటీస్కి ట్రాన్స్పోర్ట్ చేస్తాను. ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ మాత్రం మీరే భరించాలి. మా యొక్క వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. Thank you friends, bye.